బతుకు రాజ్యం కార్యక్రమానికి స్వాగతం. ఇవాళ మనం సర్వారం గ్రామం, తిప్పర్తి మండలం, నల్గొండ జిల్లాలో ఉన్నాం. మన దగ్గర ANJANEYULU అన్న ఉన్నారు. వీరు మెకానిక్ చేస్తున్నారు, అంటే మోటార్ మెకానిక్. దాంతోపాటు ఆ మోటార్లు తీయటం, అందులో ఉన్నటువంటి మోటార్ని బయట తీయటం, దాంతో బోర్లో ఉన్నటువంటి మోటార్ తీయటం, బయట ఉన్నటువంటి మోటార్లు ఒకప్పుడు ఎట్లా ఉండేది, ఇప్పుడు ఎట్లా ఉండేది, దీనికి సంబంధించిన అంటే ఈ బతుకుకు సంబంధించిన అంశాన్ని అడిగి తెలుసుకుందాం. అంజన్ నమస్తే.
నమస్తే.
ఎట్లా అంటే ఎప్పటి నుంచి చేస్తున్నారు ఈ బోర్లు మెకానిక్, ఈ మోటార్లు కావచ్చు ఇవి?
ఒక 20 సంవత్సరాలు చేస్తున్నాం. ఫస్ట్ ఇదివరకు మనుషులు పెట్టి పీకేది, టెక్నాలజీకి వచ్చినాక ఇప్పుడు స్టాండ్ పెట్టి పీకుతున్నాం.
అటు చూడండి.
ఇదివరకు మనుషులు అటు ఐదుగురు ఇటు ఐదుగురు పెట్టి అటు పీకేది.
అటు ఐదుగురు ఇటు ఐదుగురు.
ఇప్పుడు టెక్నాలజీ వచ్చింది కాబట్టి ఈ స్టాండ్ అనేది తయారు చేసి స్టాండ్ ద్వారా మనుషులు లేకుండా రైతు ప్లస్ మెకానిక్ ఇద్దరంతో పనులు చేస్తున్నాం.
ఒక ఇద్దరు రైతులు ఉంటే సరిపోతుంది అంతే, ఇద్దరితోటే.
ఒక రైతు ఒక మెకానిక్ ఇద్దరితోటే 10 మంది కావాల్సి వచ్చేది.
ఒకప్పుడు 10 మంది కావాల్సి వచ్చేది.
ఆ పని లేకుంటే ఇప్పుడు టెక్నాలజీ తోటి ఇది ఇద్దరు మనుషులు, రైతుతోటి ప్లస్ మెకానిక్ ఇద్దరితోటే మేము స్టాండ్ అనేది తయారు చేసి దాని ద్వారా మోటార్లు చేస్తుంటాం.
ఎందుకు ఈ పని ఎందుకు చేయాలనిపించింది? ఈ ఇటువైపు అంటే ఈ విధంగా ఎందుకు బతకాలనిపించింది మీకు?
ఇక మనకు చదువుకున్నాము, ఇక మోటు పని చేయలేక ఒక టెక్నాలజీ పనిలాగా ఇది దీంట్లోకి దిగినాం.
చిన్నప్పటి నుంచి ఆసక్తి.
ఆసక్తి దీంతో అయినాము, దీంట్లోనే సెట్ అయినాం.
దీంతో చెక్ అయ్యింది.
పని
కొన్ని సందర్భాల్లో అందులో మోటార్లు ఇరుకుతాయి కదా, వాటిని ఎట్లా తీస్తారు అందులో విరిగినటువంటి మోటార్లని?
చైన్ బ్లాక్ అని అది ఆ యంత్రం ఉంటుంది.
అటు చూడండి.
ఆ చైన్ బ్లాక్ ద్వారా రాడ్ తెచ్చి చైన్ బ్లాక్ తోటి తీపిస్తాం. మాలపల్లి అనేటోళ్ళు ఉంటారు పక్కన, మా పక్కన ఉంటారు, వాళ్ళు వచ్చి తీస్తారు. నల్గొండ నుంచి అయినా అదైనా టెక్నాలజీ తోటి ఆ టీం వచ్చి ఆ టీం ద్వారా మోటార్ తీస్తాం.
స్పెషల్ టీం వస్తుంది. ఇంకోటి అన్న, ఎందుకు ఇరుకుతుంది అసలు మోటార్ అందులో?
ఆ సైడు మోటార్కు రాళ్ళు వచ్చి దరి వచ్చి కేబుల్ కూడా జామ్ అయినప్పుడు అట్లాంటి సమస్యలు వస్తుంటాయి.
అట్లాంటి సమస్యలు వస్తాయి. ఇంకోటి ఏంటంటే ANJANEYULU అన్న, ఒకప్పుడు మోటార్లు బయట ఉండేది, ఇంత ఇంత మోటార్లు ఉంటాయి కదా, ఏమంటారు ఆ మోటార్లు? ఏమంటారు?
అవి ఓపెన్ వెల్ మోటార్లు, high Speed మోటార్లు, స్లో స్పీడ్ మోటార్లు, అవి 3 ఫేస్ అవి ఉండేది.
Open well motor.
ఇప్పుడు అవి లేకుండా సమర్సబుల్ మోటార్లు అనేది తయారయ్యి మోటార్ని బోర్లో దించుతున్నాం. అట్లా ఆ టెక్నాలజీ వచ్చినాక ఇవన్నీ మారిపోయినాయి.
అప్పుడు బాగుండేదా మీకు, ఇప్పుడు బాగుంటుందా?
ఇప్పుడే బాగుండేది అన్నట్టు. అప్పుడు మోటార్ గాలి ఉండేది, వైర్ గాలి పట్టేది, బోర్ పైపు కలిగేది, బోర్ గాలి పట్టేది, అట్లాంటి సమస్యలు, ఫ్యాన్లు ఇరిగుతుండేది, బేరింగ్లు పోయేది, బుషులు పోయేది, అట్లాంటి సమస్యలు వచ్చేది.
ఆ పంక సమస్య వచ్చేది.
ఆ రిస్క్ లేకుండా ఇప్పుడు ఈ టెక్నాలజీ ద్వారా మోటార్ ద్వారా లోపల పోతుంది, మోటార్ వచ్చేది. 200 పైపులు, 300 ఫీట్లు, 400 ఫీట్లు గిట్ట చేయొచ్చు, దించవచ్చు.
దించవచ్చు.
చైన్ బ్లాక్ యంత్రంతో సహాయంతో 500 ఫీట్ల దాకా మోటార్ దించే ఏర్పాట్లు ఉన్నాయి అని పరికరాలు తయారు చేశారు.
ఓకే. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మోటార్ కాలింది కదా, ఇప్పుడు ఈ మోటార్ కాలింది మీరు తీస్తారు కదా, ఈ మధ్య కాలంలో ఆ మోటార్లు ఎట్లా కాలుతున్నాయి అంటే ఎక్కువ కాలుతున్నాయా?
కరెంట్ ప్రాబ్లం వచ్చినప్పుడు కాలుతుంటాయి.
కరెంట్ ప్రాబ్లం వస్తుందా మరి?
ఇప్పుడు తక్కువనే ఉంది కరెంట్ ప్రాబ్లం, అంత ఏం లేదు, మంచిగా నడుస్తున్నాయి మోటార్లు. ఇక వాటర్ ప్రాబ్లం వచ్చినప్పుడు, ఏదో ఒకటి వోల్టేజ్ బ్రేక్ డౌన్ అయినప్పుడు, లేదా షార్ట్ సర్క్యూట్ అయినప్పుడు, అట్లాంటి సమస్యలు వచ్చినప్పుడు మోటార్లు పోతుంటాయి. లేదా ఉసుకు వచ్చినప్పుడు బుషులు పోయినప్పుడు బుషులు పట్టుకుంటాయి, ఉసుకు వస్తే బుషులు పోతాయి, మోటార్ బుషులు, పంపు పోతుంది.
అదే.
అట్లాంటి సమస్య వచ్చినప్పుడు మోటార్ బీకవలసి వస్తుంది.
ఎందుకంటే ఒకప్పుడు ఆ ఓపెన్ వెల్ మోటార్లల్లో అల్లొక బల్లి పోయినా, ఏదైనా తొండ పోయినా, ఇట్లాంటిది ఏదైనా జిర్ర పోయినా, జెర్రి పోయినా అట్లాంటి అది కాలిపోయేది, మోటరే కాలిపోయేది, అది చచ్చిపోయేది, మోటార్ కాలిపోయేది.
ఆ సమస్యలు ఉండవు ఇక. ఇక అట్లా ఆ సమస్యలు ఇప్పుడు రాకుండా ఈ ఓపెన్ వెల్ మోటార్లు కాబట్టి ఇట్లాంటి సమస్యలు ఉంటలేవు, అట్లాంటి ఇబ్బందులు ఉంటలేవు రైతులకు, అలాంటి ప్రాబ్లాలు గిట్ట ఏమి ఉంటలేవు. ఇదేమన్నా మోటార్ పోయినప్పుడే మోటార్ పీకవలసి వస్తుంది. అది స్టాండ్ ద్వారా యంత్రం ద్వారా పీకుతున్నాము. ఇదివరకు మా టెక్నాలజీ తెలవక మనుషులతోటి పీకినాము. ఇప్పుడు 20-15 ఏళ్ళ సంది ఈ టెక్నాలజీ ద్వారా దీన్నే తయారు చేస్తున్నాం, దీని ద్వారానే పీకుతున్నాము. అంతకు 400 పైపులు కావాలంటే క్రేన్ ద్వారా గిట్ట పీకుతాం. ట్రాక్టర్ తెచ్చి ట్రైన్ ద్వారా 400 పైపులు 500 పైపులు దాంట్లో చేసే యంత్రాలు ఉన్నాయి, ఆ పరికరాలు ఉన్నాయి, ఆ పనులు ఉన్నాయి, అవి చేస్తున్నాం ఇప్పుడు మేము.
ఓకే. ఇంకోటి ఏంటంటే మీకు ఇప్పుడు ఈ మోటార్లు ఉన్నాయి. ఒకప్పుడు ఆ మోటార్లు ఉన్నప్పుడు మెకానిక్ ఎక్కువ పని ఉండేది, చేతి నిండా పని ఉండేది కదా.
అవునవును అవునవును, ఆ పనులు తగ్గింది.
ఈ మోటార్లు వచ్చినాక తగ్గిపోయింది కదా. మరి భవిష్యత్తులో ఈ మోటార్లను ఎట్లా తీయొచ్చు ఏందనేది రైతు కూడా ఈజీ కదా తెలుస్తుంది.
ఈజీ టెక్నాలజీ.
ఇప్పుడు తండ్రి కొడుకు అనుకోండి, ఒక ఆయన లేపుతాడు, ఒక ఆయన మిషన్ ఆర్డర్ ఇస్తాడు, ఇంకొక ఆయన తీస్తాడు కదా.
అదే అదే ఆ ఇద్దరు ద్వారా మాకే ఇబ్బంది ఏమి ఉండదండి.
దాంతో మీ వృత్తికి ఏమైనా ఇబ్బంది కదా?
పని తొందరలో అవుతుంటుంది, సులభం, రైతుకి గిట్ట సులభం అవుతుంటుంది. మాకు ఇబ్బందులు ఏమి ఉండదు, మన తొందర పని అవుతుంటుంది. రైతు గిట్ల రిస్క్ అనేది ఉండదు, వానికి బడ్జెట్ కూడా పడుతుంది రైతుకు. ఇన్నాళ్ళు 10 మందిని పిలుచుకొచ్చేది, అట్లా లేకుండా రైతు ద్వారానే మెకానిక్ ద్వారానే మోటార్ బీకుతున్నాం ఇప్పుడు మేము.
అంతేనా? ఇప్పుడు మీ ఊళ్ళో 100 మోటార్లు ఉన్నాయనుకోండి, ఇప్పుడు ఈ 100 మోటార్లని రైతులు వాళ్ళు వాళ్ళు చూసుకుంటారా, అన్నీ మీరు చూడాల్సిందేనా?
మెకానిక్లే చూస్తామండి.
చూడాల్సిందే.
తెలంగాణ వాళ్ళు చేయలేరు పనిని, బయట పనులు చూస్తారు కానీ మోటార్ బీకే యంత్రం స్టాండ్ ద్వారా మేమే పీకుతుంటాం, మెకానిక్లే పీకుతుంటాం.
అదే ఎట్లా ఆదాయం ఎట్లా ఇస్తారు వాళ్ళు రైతులు?
మాకు మోటార్ పీకినప్పుడు ఛార్జ్ ఇస్తారండి, పైపుకు 150 లెక్క ఇస్తారు,
ఎట్లా? పైపులు ఉంటాయి, ఎన్ని పైపులు ఉంటాయి ఆ విధంగా.
అన్ని 150 ఇస్తారు.
మళ్ళీ కాలినందుకు అవి అట్లా
కాలితే 2000 అండి.
2000 అల్లించుకొస్తారు.
వాళ్ళు తీసుకొస్తారు, లేదా మేము తీసుకొని మేము తీసుకొస్తాం. పంపు పోతే దాంట్లో మెటీరియల్ పోతే ఏం పోతే బుషులు పోయినా ఏది పోయినా దాన్ని బట్టి ఉంటుంది. వైరింగ్ లీడ్ కట్ అయింది అనుకో జాయిన్ చేస్తే దానికి ఒక 1000 500 అట్లుంటుంది. లేదా మోటార్ బుషులు పోతే పంపు పోతేనేమో మోటార్ వైరింగ్ పోతే 2000 ఉంటుంది. మోటార్ కాలిపోతేనేమో బేరింగ్లు బుషులు అట్లాంటివి అన్నీ ఉంటాయి, లోపల పార్ట్స్ ఫేర్ పార్ట్స్ ఉంటాయి. అవి పోతే వాటి బట్టి ఛార్జెస్ చేస్తారండి.
ఆడ బట్టి చార్జ్. ఓకే ఓకే. ఎన్ని మోటార్లు చూడొచ్చు ఒక మెకానిక్ ఒక గ్రామంలో 100 మోటార్లు ఉంటే ఎన్ని చూడొచ్చు?
దాదాపు నాకు ఒక 100 మోటార్లు దాకా ఉంటాయండి.
100 మోటార్ దాకా ఉంటాయి. ఎట్లా అంటే కట్టడిస్తారా? ఇంతకుముందు వడ్లు అట్లాంటివి కట్టడిస్తారు కదా, ఇప్పుడు జనాలు అమౌంటే.
అది ఇదివరకు పూర్వం ఉండే కానీ అది లేదండి. ఇప్పుడు ఏమన్నా అమౌంట్ ఇస్తారు, ఛార్జ్ ఇస్తారు, తీసుకుంటున్నాం, చేస్తున్నాం. అది
అంటే ఒక ఏడాది మొత్తానికా లేకపోతే ఒక కారుకి ఎట్లా ఇస్తారా?
కార్కే ఉండదు, పీకినప్పుడే ఛార్జ్ ఇస్తారండి.
అంతేనా? జనరల్ మిగతా టైంలో అట్లాంటిది ఏముండదా?
ఇక వాళ్ళు ఆసాములు చూసుకుంటారు. టెక్నాలజీ మారిపోయింది, వాళ్ళు కూడా తెలుగులు వచ్చినాయి.
ఒకప్పుడు ఎట్లుండేది అంటే ఇప్పుడు వానాకాలంకి ఒక 5 బస్తాలు లేదా 3 బస్తాలు ఉండేది, యాసంగి అట్లుండేది.
అదే అట్లాంటి లేవండి ఇప్పుడు. ఆ చిల్లర చిల్లర పనులు వాళ్ళే చూసుకుంటారు. మోటార్ మేజర్ మోటార్ పోయినప్పుడే రైతు మా కాడికి వస్తారు, కన్సల్ట్ అవుతాం మేము. మోటార్ పీకడం మటుకు ఛార్జ్ ఇస్తారు. ఇప్పుడు ఇవాళ కట్టలు గిట్టలు అట్లాంటివి లేవండి, మారిపోయింది కాబట్టి వాళ్ళకి తెలిసింది జర. ఇవరకు లోక జ్ఞానం తెలవక వాళ్ళు చూసుకోలేదు, ఇప్పుడు తెలిసి వచ్చింది కాబట్టి వాళ్ళే చూసుకుంటారు. ఏమైనా మోటార్ కాలిపోయినప్పుడే మెకానిక్ పిలుస్తారు, మేజర్ పని పడ్డప్పుడే తీస్తారు. అది
ఇంకోటి అన్న అంజన్న, ఇప్పుడు ఈ మోటార్లు మెకానిక్ కావచ్చు, ఈ వృత్తిలోకి రావాలనుకునే వాళ్ళకు, ఇట్లాంటిది నాకు కూడా ఇంట్రెస్ట్ ఉంది అనుకునే వాళ్ళకు, ఇది చేయాలనుకుంటే వాళ్ళకు ఏమి ఇస్తారు, ఏం మీరు ఎట్లాంటి సలహాలు చెప్తారు?
చెప్పండి. వాళ్ళకు స్టాండ్ ద్వారా పీక్కోవడం, పైపులు పీకటం, పైపు లేపటం, ఓపికతోటి చేయటం పని. అది ఓపిక ఉంటేనే పని అవుతుందండి. తొందరపడితే కాదు, దెబ్బలు తగులుతాయి. పైపు కడ్డి జారిందనుకో గదవ పలవటం, చేతులు మీద పడితే చేతులు తిట్టడం, అట్లాంటివి జరుగుతుందండి.
ప్రమాదాలు జరుగుతాయి అయితే.
జరుగుతాయి. దాన్ని చూసి చేసుకోవాలి, ఓపికతోటి పని చేయాలండి. చేస్తేనే ఇది మేము 20 సంవత్సరాలు చేస్తున్నాం, మాకు అనుభవం ఉంది. మేము తొందరపడము, ఆవేశపడము, ఆ నిదానంగా చేస్తుంటాం పనులు. అందువల్ల 20 ఏళ్ళు చేయబట్టి మాకు రైతులు అన్నది ఒకరి ద్వారా ఒకరి ద్వారా మాకు చెప్తుంటారండి పని.
20 ఏళ్ళ నుంచి చేస్తారు.
కొత్త వాళ్ళు చెప్పరు, పాత అనుభవం ఉన్న వాళ్ళకు, తెలిసిన వాళ్ళకు, పనితనం తెలిసి చూసిన వాళ్ళు కాబట్టి చెప్తారండి మాకు పని.
సంసారం వెళ్తుందా దీని మీద బతికేటోళ్ళకు? బతకొచ్చు.
బతకొచ్చండి, ఒక ఫ్యామిలీ మాత్రం బతకొచ్చు, ఏం కాదు. ఫ్యామిలీతో మంచిగా కాలజ్ఞానం నడుస్తుంది, అది
రైట్. అంటే ఇది అంజన్న బతుకు జీవితం. అంటే మెకానిక్, మోటార్ మెకానిక్. ఒకప్పుడు బయట ఉన్నటువంటి మోటార్ ఇంత లావు ఓపెన్ వెల్ మోటార్లు 3 horsepower 5 horsepower మోటార్లు ఉండేవి. అటు నుంచి ఇటు సబ్మర్సిబుల్ మోటార్లు వచ్చినాయి, లోపల మోటార్లు. దీంతో కాస్త పని తగ్గింది, రైతుకు కూడా సులభంగా ఉంది, మాకు కూడా సులభంగా ఉంది. కాకపోతే గతంలో వచ్చినట్టు, గతంలో ఏంటంటే వానాకాలం ఇంత యాసంగి ఇంత ఇచ్చేది, అట్లా కాకుండా ఇప్పుడు ఏదైనా మోటార్ రిపేర్ వచ్చినట్టు సందర్భంలో చూస్తున్నాను నేను 100 మోటార్ చూస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా దీని మీద కూడా జీవించవచ్చు. అక్కడక్కడ అంటే వివిధ గ్రామాలు ఉన్నటువంటి వాళ్ళు ఇది కూడా వృత్తి బాగుంటుంది, వృత్తి బాగుంటుంది అనుకోవచ్చా?
మంచిగా ఉందండి.
అంటే ఈ బ్రతుకు జీవితంలో ఈ వృత్తి కూడా బాగుంటుందన్న అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు ఈ మోటార్ మెకానిక్ ఆంజనేయులన్న. ఇది వాళ్ళ బతుకు రాజ్యం కార్యక్రమం. మరో బతుకు రాజ్యం కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం.